పోతవరం గ్రామం రావడం జరిగింది. పోతవరం గ్రామం వచ్చే క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నీ తిరగడం జరిగింది. జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పెద్ద మొత్తంలో నాతో పాటు ప్రచారంలో ఉన్నారు. ప్రచారం చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలంతా. ఎక్కడికక్కడ ఆర్తలు ఇస్తూ చాలా ఆనందంగా స్వాగతిస్తున్నారు. అంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వాళ్ళ యొక్క గోడు వెలుబుచ్చుకుంటున్నారు. ఎక్కడ చూసినా తాగునీటి సమస్య చెప్పుకుంటూనే ఉన్నారు. వాళ్ళ సమస్యల గురించి తప్పనిసరిగా స్పందించి వారికి న్యాయం చేకూరుస్తామని, వచ్చే ఉమ్మడి ప్రభుత్వంలో తప్పనిసరిగా మీకు న్యాయం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. ఉమ్మడి ప్రభుత్వం వస్తే బీసీలకి రిజర్వేషన్ తీసేస్తారని, అటువంటి తప్పుడు ప్రచారాన్ని ఎవరు నమ్మొద్దని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ఇంకా ఎక్కువ రాయితీలు ఇవ్వడానికే ప్రయత్నిస్తాం తప్పించి ఉమ్మడి ప్రభుత్వం ఏ విధమైనటువంటి పథకాలు తీసేసింది లేదు. డ్రైనేజీ, త్రాగునీటి సమస్య, రోడ్లు అయితే ఇది పాతకథలాగానే ఉంది. ఎక్కడ చూసినా రోడ్ల దుస్థితి చాలా అధ్వానంగా ఉంది. పోతవరం నుండి రాజులేనిపల్లి వెళ్తుంటే అసలు ఏమైపోతామో భయం వేస్తా ఉన్నది. వెహికల్ మీద ఎక్కడ పడిపోతా ఉన్నట్టు ఉన్నది. అంచేత ఉమ్మడి ప్రభుత్వం రాగానే ఫస్ట్ రహదారులు బాగు చేయాలని, అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థని మెరుగుపడేటట్లు చేయాలని, ఏవైతే గృహ నిర్మాణం ఆగిపోయి ఉన్నదో వాటిని పునరుద్ధరించి వాళ్ళకి లోన్లు గట్రా ఏర్పాటు చేసేటట్లు ప్రభుత్వంతో సంప్రదించాలని ఆలోచిస్తున్నాను. Thank you. Telugu Desam, జై బీజేపీ, జై భీమ్.